మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. దేవునికి లోబడి జీవించగలిగితే సాతానును ఎలా ఎదుర్కొంటామో మనం నేర్చుకుందాం. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. దేవునికి లోబడి యుండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ వద్ద నుండి పారిపోతాడు. అపవాది అనబడిన సాతానుని మనం ఎదిరించగలుగుతామా? వాడితో పోరాడగలుగుతామా? అంతటి శక్తి మనకు ఉందా? నాకు తెలిసి మనకైతే అంత శక్తి లేదు. కానీ మన రక్షకుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వాడిని ఎదిరించగలిగే శక్తిని మనకు ఇస్తాడు. అపవాది జయించగల శక్తిని మనకు ఇస్తాడు. దేవుడు నీకు ఆ శక్తి ఇవ్వాలంటే ముందుగా నీవు దేవునికి లోబడాలి. దేవునికి లోబడి జీవిస్తే సాతానును నువ్వు ఎదుర్కొంటావు. దేవుడు శక్తి నీలో ఉంటే, దేవుని వాక్యం నీలో ఉంటే, దేవునికి నువ్వు లోబడి జీవించగలిగినప్పుడు నిన్ను చూస్తేనే అపవాది నీ నుండి దూరంగా పారిపోతాడు. ఎందుకంటే నీలో మన రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క జీవవాక్యం ఉంది కాబట్టి, ఆయన యొక్క శక్తి ఉంది కాబట్టి, ఆయన నామమును ధరించుకున్న వాడివి కాబట్టి, నువ్వు అపవాదిని ఎదిరించగలుగుతావు. అపవాది ఎదిరించాలంటే ముందుగా నీవు దేవునికి లోబడడం నేర్చుకోవాలి. అసలు దేవునికి లోబడడం అంటే ఏంటి? ఆయన ఆజ్ఞలను పాటించడం. దేవుని పట్ల నీవు విధేయత కలిగి జీవించడం. ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన మాటలు, ఆయన వాక్యాన్ని హృదయంలో ఉంచుకొని దాని ప్రకారం జీవించడం. ప్రార్థించడం, వాక్యాన్ని ధ్యానించడం, ఆయన చిత్తము ఏముందో తెలుసుకునే దాని ప్రకారం జీవించి ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి. దేవునికి లోబడి జీవించినప్పుడు అపవాదిని ఎదిరిస్తావు. వాడు నీ నుండి దూరంగా పారిపోతాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు కృప సమాధానం మనందరికీ తోడయుండును గాక. ఆమెన్.